Bharat today Telugu news కి స్వాగతం. కాంగ్రెస్ ఏం ఉద్దరించిందని సామాజిక న్యాయ సమర భేరీ సభ నిర్వహిస్తున్నారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మరివాడ్ల గ్రామంలో కేంద్ర ప్రభుత్వం ఐదు కోట్ల నిధులతో అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రికి విద్యార్థులు వినూత్న రీతిలో ఘన స్వాగతం పలికారు. గిరిజన నృత్యాలతో ఆకట్టుకున్నారు. అవసరమైతే కేంద్రం పన్నెండు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఇచ్చింది. అదనంగా దాదాపు మూడు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఇచ్చింది. ఈ సీజన్లో కూడా కోరినంత యూరియా ఇచ్చేందుకు కేంద్రం సిద్ధంగా ఉందన్నారు.
వేములవాడ నియోజకవర్గం మరిమడ్లలో ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్లో కేంద్ర ప్రభుత్వం నిధులైనటువంటి ఐదు కోట్ల రూపాయల నిధులతోని ఇక్కడ ఈ పాఠశాలలో విద్యార్థులందరికీ అన్ని సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో ఐదు కోట్ల రూపాయల నిధులతోని అభివృద్ధి పనులను ప్రారంభించడం జరిగింది. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, క్వార్టర్స్, రోడ్స్, లైట్లకు సంబంధించి కానీ ఇతర అనేక ల్యాబ్స్ సంబంధించి అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దాంతోపాటు విద్యార్థుల యొక్క ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని నా ఎంపీ నిధుల నుంచి ఇక్కడ సోలార్ ప్లాంట్ కూడా పెట్టాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. సోలార్ ప్లాంట్, దాంతోపాటు డిజిటల్ బోర్డ్స్ వాళ్ళకు లేవు కాబట్టి డిజిటల్ బోర్డ్స్ సోలార్ ప్లాంట్ కూడా ఎంపీ నిధులు కూడా పెట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దేశవ్యాప్తంగా ఎస్టీ నియోజకవర్గాలకు సంబంధించి ఎక్కువ పాపులేషన్ అంటే ఇరవై వేల జనాభా ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ పెట్టాలని చెప్పి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం టూ థౌజండ్ ఎయిటీన్లో నిర్ణయం తీసుకున్నది. దీని ఉద్దేశం దీనికి అనుగుణంగా దేశవ్యాప్తంగా ఏడు వందల ఇరవై ఎనిమిది ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పడేయాలని చెప్పి ప్లాన్ చేసిన తర్వాత దానికి ఏడు వందల ఎనిమిది స్కూళ్ళకు ఆల్రెడీ శాంక్షన్ ఇచ్చారు, మంజూరు ఇచ్చారు. ఐదు వందల పాఠశాలలు దేశవ్యాప్తంగా నడుస్తున్నాయి. మూడు లక్షల యాభై వేల మందికి విద్యను అందించాలని చెప్పి ఉద్దేశంతో, నాణ్యమైన విద్య అందించాలనే ఉద్దేశంతో దీన్ని ఈ స్కీమ్ను ప్రారంభించడం జరిగింది. ఈ ఐదు వందల పాఠశాలలో దాదాపు లక్ష యాభై వేల మంది, లక్ష నలభై వేల మంది విద్యను అభ్యసిస్తున్నారు. దీంతోపాటు దీనిలో చదువుకునేటువంటి విద్యార్థులకు ఇవాళ పీజీ, దాంతోపాటు డిగ్రీ కానీ, మెడిసిన్ కానీ, ఇంజనీరింగ్ కానీ చదువుకునే విద్యార్థులకు కూడా స్కాలర్షిప్లు ఇస్తున్నాం. ఇతర దేశాల్లో చదువుకునే విద్యార్థి చదువుకోవడానికి ఉత్సాహపడే విద్యార్థులు కూడా స్కాలర్షిప్ ఇస్తూ ఇలా విద్యార్థులను ప్రోత్సహించే ప్రయత్నం ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేస్తున్నది. గతంలో పాఠశాలలు లేవు. నవోదయ స్కూల్లో ఏ విధంగా మనం విద్యను నాణ్యమైన విద్యను అందిస్తున్నామో ఏకలవ్య మోడల్ పా స్కూల్లో కూడా అటువంటి విద్యను అందించాలనే ఉద్దేశంతో ఈ పాఠశాలను ప్రారంభించడం జరిగింది. దానిలో సిరిసిల్ల నియోజకవర్గ జిల్లాలోని మరిమండలో కూడా ఏకలవ్య పాఠశాలను ఇవాళ మనం ఏర్పాటు చేసినాం. ఇవాళ ఇంటర్మీడియట్ సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా సిబిఎస్ఈ సిలబస్తోని విద్యార్థులకు విద్య అందిస్తున్నాం. అన్ని రకాల మారుతున్నటువంటి సాంకేతిక పద పరిణామం గుర్తుంచుకొని దానికి అనుగుణంగా అన్ని వసతులతోని ఈరోజు వాళ్ళకు ఉచిత భోజన వసతి కానీ, ఉచిత వసతి కానీ అన్ని రకాలుగా వాళ్ళను ప్రోత్సహించే ప్రయత్నం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి telangana రాష్ట్రంలో ఇరవై మూడు పాఠశాలలు ఉన్నాయి. telangana రాష్ట్రంలో అన్ని కూడా కేంద్ర ప్రభుత్వం అన్ని రకాలుగా వసతులు కల్పించి విద్యార్థులను, ట్రైబల్ విద్యార్థులను ప్రోత్సహించే ప్రయత్నంగా బీసీలందరూ గల్లా ఎగరేసుకొని మా బీసీ వర్గానికి సంబంధించిన వ్యక్తి ఇలా ప్రధానమంత్రి అని చెప్పించి గర్వంగా ఘనంగా చెప్పుకున్నటువంటి అవకాశం భారతీయ జనతా పార్టీ ఈ దేశానికి అందించింది. కానీ నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిగా చేసే సమయంలో కూడా హేళన చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఛాయంకునే వ్యక్తి ప్రధానమంత్రి చేస్తారని చెప్పి సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా అనేక వ్యంగ్యాస్త్రాలు చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంటే ఒక బీసీ వ్యక్తిని ప్రధానమంత్రి చేస్తే ఓవరాల్ కాంగ్రెస్ పార్టీ వ్యంగ్యాస్త్రాలు సంధించింది కాంగ్రెస్ పార్టీ. ఒక బీసీని ప్రధానమంత్రి చేస్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీకి కసి, కోపం. బీసీలు అంటే కాంగ్రెస్ పార్టీ కోపం మొదటి నుంచి వ్యతిరేకత ఒకటే గాంధీ కుటుంబమే. ఏ ముఖం పెట్టుకొని ఇవాళ మీరు సామాజిక న్యాయ భేరీ పెడుతున్నారు? ఇలా దేశం పక్క పెట్టు, ఉమ్మడి andhrapradesh కానీ telangana రాష్ట్రం ఏర్పడ్డది. ఉమ్మడి ఇంతవరకు ఈ యాభై సంవత్సరాల కాల వ్యవధిలో కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని ఏలింది. ఒక్క బీసీనన్నా మీరు ముఖ్యమంత్రి చేసిండ్రా? ఉమ్మడి andhrapradesh కానీ telangana రాష్ట్రం మొన్న ఏర్పడ్డది. ఇన్ని సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పాలనలో ఒక్క బీసీనన్నా మీరు ముఖ్యమంత్రి చేసిండ్రా చెప్పాలి. నరేంద్ర మోడీ గారు హైదరాబాద్కు వచ్చి ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీని గెలిపించండి, భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే బీసీ వర్గానికి సంబంధించిన వ్యక్తినే ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి స్పష్టంగా, ధైర్యంగా, నిస్సా నిస్సంకోచంగా, నిజాయితీ నిబద్ధతోని ప్రకటించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. మరి ఇన్ని సంవత్సరాలు, యాభై సంవత్సరాలు మీరు బీసీ ముఖ్యమంత్రిని ఎందుకు చేయలేదు telangana రాష్ట్రంలో? సరే, మీరు మొన్న సర్వే చేసారు. మీ సర్వేలో ఏమైంది? నలభై రెండు శాతం బీసీలు ఉన్నారని చెప్పి మీ సర్వేనే, మీ అధికార సర్వేనే బయటపెట్టారు మీరు. మరి నలభై రెండు శాతం telangana రాష్ట్రంలో బీసీలు ఉంటే మరి మీ మంత్రివర్గంలో ఎంతమంది బీసీలకు మంత్రి పదవులు ఇచ్చారు? ఏది మీ సామాజిక న్యాయం? ఏది మీ సామాజిక న్యాయం? ఎవరికి ఇచ్చారు మొదటిదాకా? మా జిల్లాకు సంబంధించిన పొన్న ప్రభాకరానికి ఇచ్చారు, వరంగల్ జిల్లాకు సంబంధించి కొండ సురేఖకి ఇచ్చారు, మొన్న మొన్న శ్రీహరి అన్నకి ఇచ్చారు, శ్రీహరి ముదిరాజు గారికి ఇచ్చారు మొన్న మొన్న. పొన్న ప్రభాకరానికి ఇస్తే ఏం చేసిండు? ఆయన న్యాయం చేసిండు. ఇప్పుడు మీరు ఒక బీసీ నాయకునికి ఇస్తే ఆ బదనాం చేసే ప్రభు ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది.
లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఎక్కడ చూసినా కూడా ఇలా గ్రామాలకు కేంద్రం నిధులు ఇస్తున్నది గ్రామాలకు. కాబట్టి భారతీయ జనతా పార్టీకి ఓటేస్తేనే మా గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, మాకు నిధులు వస్తాయి. వచ్చిన నిధులు న్యాయబద్ధంగా ఎలాంటి అవినీతి అక్రమాలకు ఆస్కారం లేకుండా వినియోగించుకునేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి భావించిన ప్రజలు వాళ్ళు లోకల్ బాడీ ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. దీన్ని సర్వే ద్వారా గ్రహించినటువంటి కాంగ్రెస్ పార్టీ యూరియా విషయంలో కేంద్ర ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నది. తుమ్మల నాగేశ్వరరావు గారు చాలా మంచి మినిస్టర్, చాలా అనుభవం ఉన్న వ్యక్తి. గతంలో అనేక టీడీపీలో కానీ బీఆర్ఎస్లో కానీ ఇప్పుడు కాంగ్రెస్లో కానీ మంత్రిగా చేసినటువంటి అనుభవం ఉన్న వ్యక్తి, న్యాయబద్ధంగా వ్యవహరించే వ్యక్తి. ఇలా వారిని ఎక్కడ మిస్గైడ్ చేస్తున్నారు అధికారులు, అధికారులు మిస్గైడ్ చేస్తున్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారు కేంద్ర ప్రభుత్వానికి ఇంకా యూరియా అడగడంలో ఎలాంటి తప్పు లేదు, దాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఆల్రెడీ నిన్న పార్టీ ఇంటర్నల్ మీటింగ్లో రామచంద్ర గారు అధ్యక్షుడు అయిన తర్వాత కూడా రామచంద్ర గారు వెంటనే నడ్డా గారితో మాట్లాడారు మా ముందే. నడ్డా గారు కూడా సానుకూలంగా స్పందించినట్టు సమాచారం నాకు. నేనేమంటున్నా అంటే telangana రాష్ట్రానికి తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల యూరియా కావాలి, తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల యూరియా కావాలి. ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క అంచనా. యూరియాల పొటాషియం కానీ డిఏపి అని అంత రకరకాలు ఉంటాయి కదా. తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు కావాలి. ఇలా కేంద్రం ఎంత ఇచ్చింది? పదమూడు లక్షల మెట్రిక్ టన్నులు ఇచ్చింది కేంద్రం. telangana రాష్ట్రానికి telangana రాష్ట్రానికి తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉంటే పదమూడు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఇచ్చింది. అంటే అదనంగా ఎంత ఇచ్చినట్టు? మూడు లక్షల మెట్రిక్ టన్నులు అదనంగా ఇచ్చినాం మనం. మరి ఏమైంది? ఏడిపోయింది? ఏది లెక్కపత్రం ఏది? ఇంకా ఇవాళ తీసుకొస్తాం, ఇంకా ఇవ్వాల్సిన దాంట్లో ఏం ఇంకా తక్కువ ఉంటే ఇంకా ఇస్తాం. కానీ తొమ్మిది లక్షల దానికి ఇప్పటికే పదమూడు లక్షల మెట్రిక్ టన్నులు ఇస్తే ఏమైంది అని మేము ప్రశ్నిస్తున్నాం మేము. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం వివరణ ఇవ్వాలి. ఎక్కడ ఆజమాయిషి లోపించింది? ఈ యూరియా ఎటు పోయింది? ఇలా ప్రజలు ఎందుకు ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది? చెప్పులు పెట్టి క్యూలు కడుతున్నారని చెప్పి ఆరు వేల కోట్లతోని రామగుండం ఎరువుల ఫ్యాక్టరీని ప్రారంభించింది, మూతపడ్డ ఎరువుల ఫ్యాక్టరీని పునర్నిర్మించింది కేంద్ర ప్రభుత్వం. ఇంకా సమస్యలు వస్తున్నాయంటే ఇది మంచి పద్ధతి కాదు. కేంద్ర ప్రభుత్వం సహకరించడానికి సిద్ధంగా ఉంది. కేంద్ర ప్రభుత్వము ఇచ్చినటువంటి యూరియాను సక్రమంగా వినియోగించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అడ్డదారి దొరికితే దాని మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి దయచేసి ఇంకా యూరియా కావాల్సే తుమ్మల గారి యొక్క విజ్ఞప్తిని మేము సానుకూల దృక్పథంతో మేము పరిశీలిస్తున్నాం. ఇది విమర్శ కాదు, ఈ రైతుల మీరు మేము తిట్టుకోవడము విమర్శించుకోవడం కాదు, రైతుల సమస్య పరిష్కారం కావాలి. వాళ్ళ సమస్య పరిష్కారం పరిష్కారం కోసం ఎదురుస్తున్నారు. నిన్న పక్కా లెక్కెప్పిన ఆధార పత్రాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని రైతులకు సక్రమంగా అందించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి అటువంటి చర్యలు తీసుకోని చెప్పి కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.